హాయ్ అండి, Nenu Mee Durga. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అలాగే మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటే రొయ్యల పలావ్ అండి, అలాగే రొయ్యల కర్రీ, గ్రేవీ కర్రీ అనమాట. చాలా చాలా బాగుంటుంది ఈ కర్రీ బాగుంటుంది, అలాగే ఈ పలావ్ కూడా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఇలాగే చేసుకొని మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా నాకు చెప్పండి, కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది అనమాట. ఓకేనా? మా హస్బెండ్కి కూడా చాలా చాలా బాగా నచ్చిందండి. ఆయన కూడా తిని చాలా బాగుందని చెప్పేసి అన్నారనమాట. చాలా బాగుంటుంది. ఇదిగోండి థిక్గా గ్రేవీతో ఇట్లా, మరీ పెరుగుతో తినలేం కదండి, ఏదన్నా కొంచెం కర్రీ ఉంటేనే చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా? ఇది ఎలా చేశాను ఏంటి అనేది స్టార్ట్ చేసేద్దాము. చూసారు కదండి, ఒక బౌల్ తీసుకున్నాను. దాంట్లోకి నార్మల్ రైస్ ఒక గ్లాస్ వేస్తున్నాను. ఇది మీ ఈ రైస్ అనేది మేము రెగ్యులర్గా ఇంట్లో వాడుకునే రైసేనమాట. చూసారు కదండి, సన్నగా చక్కగా పొడుగ్గానే అవుతాయి ఇవి కూడా. అలాగే ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. నేను ఇంట్లో వాడే రైస్కి ఒక గ్లాసు రైస్కి రెండున్నర నీళ్లు పోస్తానండి, అంత ఒదుగుతుంది అనమాట అన్నం. చూసారుగా, ఇప్పుడైతే బాస్మతి రైస్ ఒక గ్లాస్ వేసుకున్నాను. ఇప్పుడు ఇవి రెండు కలిపేసి కలిపేసాం కదా, చక్కగా కడిగేసి రెండుసార్లు వాటర్ పోసేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి పెట్టుకుందామండి. ఇదిగోండి కడిగి తీసుకొచ్చేసాను శుభ్రంగా. ఇప్పుడైతే మూత పెట్టేసేసి ఒక పక్కగా పెట్టేస్తున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ నాని అనుకోండి, అన్నం కూడా చక్కగా ఒదుగుతుంది, బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే పలావ్కి రెడీ చేసేసుకుందామండి. నేను మంట అనేది ఫ్లేమ్ అనేది చిన్నగానే పెట్టి చేసుకుంటాను కాబట్టి ఈలోపు ఇది ప్రాసెస్ అయ్యేలోపు బియ్యం కూడా నానిపోతాయి అనమాట. ఇప్పుడైతే నేను రైస్ కుక్కర్ గిన్నె పెట్టేశానండి. ఈ గిన్నెలోనే మనం పలావ్ చేసేసుకుంటాం అనమాట. నేను రెండు గ్లాసులకు సరిపోను నేను ఇక్కడ ఆయిల్ వేస్తున్నానండి. ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసాను. ఒక స్పూన్ వచ్చేసి నెయ్యి కూడా వేసుకుంటున్నాను అనమాట. ఇవి కాగిన తర్వాత సాజీరా ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే సాజీరా వేసుకుంటున్నాను. ఇదిగోండి ఒక స్పూన్ అయితే వేసాను. ఆ తర్వాత ఒక ఏడెనిమిది లవంగాలు వేసుకుంటున్నానండి. ఆ తర్వాత చెక్క వేస్తున్నాను, ఒక రెండు మూడు చెక్క చిన్న చిన్నవి అనమాట. చూసారు కదా, ఇది వేసిన తర్వాత స్టార్ పువ్వు వేసానండి. అలాగే మరాఠీ మొగ్గ ఒక రెండు వేసుకుంటున్నాను. ఇదిగోండి మరాఠీ మొగ్గ. ఆ తర్వాత స్టోన్ ఫ్లవర్ వేసుకుంటున్నానండి. కొంచెం ఎక్కువ వేయకూడదు అనమాట, చేదు వచ్చేస్తుంది. అలాగే బిర్యానీ ఆకు వేసానండి. అలాగే ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకున్నది వేసాను. ఇదిగోండి చూసారు కదా, వేసేసి ఒకసారి ఇట్లా కలిపేసుకుందామండి. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. నల్ల యాలకులు ఒక రెండు వేసానండి, ఇందాకైతే నేను మర్చిపోయాను అనమాట. ఇదిగోండి చూసారు కదా, వేసి ఒకసారి కలిపేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై అయిన తర్వాత పుదీనా కొత్తిమీర, పుదీనా కట్ట చిన్న సైజు కట్ట వేసేసానండి. అలాగే కొత్తిమీర కూడా వేసాను. వేసి ఇవి కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కలిపేసుకొని కొంచెం ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ ఉన్నర వేసానండి. వేసేసి ఇది కూడా చక్కగా ఫ్రై అయిపోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోవాలి, పచ్చివాసన అంతా పోవాలి. అవి అంతా వేగిపోయిన తర్వాత నేను ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ నేను రొయ్యలు వేసుకుంటున్నానండి. ఒలిసిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం ఆయిల్ వేసి ముందే మగ్గనించుకున్నానండి రొయ్యలు అనేది వేరే ప్యాన్లో.
అవి మగ్గిన తర్వాత క్వాంటిటీ నేను చెప్తున్నా మూడు వందల గ్రాములు అనమాట. ఈ రొయ్యలు వేసుకున్న తర్వాత ఈ రొయ్యలు కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై అయితేనే మనకి టేస్ట్ బాగుంటుందండి. మనం వేసిన ఆయిల్ కొంచెం బయటకు వచ్చేంత వరకు కూడా మనం ఈ రొయ్యల్ని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత పెట్టి మళ్ళీ తీస్తూ కలుపుకుంటూ కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. మీకు చూపిస్తానండి. చక్కగా రొయ్యల్లో చూసారు కదా, మనం వేసిన ఆయిల్ చక్కగా బయటకు వస్తుంది. అంటే మన రొయ్యలు కరెక్ట్గా వేగిపోయినాయి అనమాట. ఇలా వేపుకుంటేనే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట ఈ ఈ పులావ్ అనేది. చూసారు కదా, ఇప్పుడైతే ఇట్లా అయితే ఫ్రై చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు రెండు టమాటాలండి, సన్నగా కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకుందాం. టేస్ట్ బాగుంటుంది టమాటాలు కూడా వేస్తే. ఇదిగోండి రెండు టమాటాలు సన్నగా కట్ చేసి, మరీ ఎక్కువ కూడా వేయకండి. ఇదిగోండి నేను చిన్న చిన్న టమాటాలు, మరీ మీడియం టమాటాలు, మరి చిన్నవి కాదు, మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నమాట. ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టేసేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత తీసి కలుపుకుంటూ టమాటాలు మగ్గేంత వరకు కూడా మనం ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు అవి టమాటాలు చక్కగా మగ్గిపోయినాయి. ఒక స్పూను బిర్యానీ మసాలా వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేస్తున్నానండి. వేసేసి కలిపేసుకుందాం ఇట్లా. చూసారు కదా, ఈ విధంగా చక్కగా కలుపుకొని ఇప్పుడు ఒక హాఫ్ కప్పు పెరుగు వేస్తున్నాను. ఇదిగోండి పెరుగు వేసిన తర్వాత మళ్ళీ కూడా ఒకసారి కలిపేసుకుందామండి. ఇదంతా ప్రాసెస్ అంతా కూడా చాలా మంట తక్కువ మీద నేను చేస్తున్నాను అనమాట. చూసారుగా, మరీ సిమ్లో కాదండి, కొంచెం మన మంట పెంచుకొని నేను చేస్తున్నాను. ఓకేనా, చూసారు కదా, ఈ విధంగా కలిపేసి మూత పెట్టేశానండి. మళ్ళీ మధ్యలో మళ్ళీ ఒకసారి మూత తీసి ఈ విధంగా మళ్ళీ ఒకసారి కలుపుతున్నానండి. ఇలా రెండు మూడు సార్లుగా ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను రెండు గ్లాసులు తీసుకున్నాను కదండి రైస్. ఇప్పుడు రెండు గ్లాసులకు తగ్గట్టు నేను నాలుగు గ్లాసులు వాటర్ వేస్తున్నాను. కొంచెం పెరుగు కూడా వేసాం కాబట్టి మా రెగ్యులర్గా వాడే బియ్యం అయితే రెండున్నర గ్లాసులు వేస్తానని చెప్పాను కదండి. కొంచెం పెరుగు కూడా వేసాను కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ తక్కువ చేసి రెండు గ్లాసులు వేసాను. బాస్మతి రైస్ కూడా రెండు గ్లాసులు వేసాను. ఓకేనా, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఓకేనండి, నాలుగు గ్లాసులు వాటర్ వేసాను రెండు గ్లాసులకి. ఇదిగోండి కొంచెం గల్లుప్పు కూడా వేసేసి ఒక్కసారి కలిపేసేసుకుందామండి. ఇదిగోండి ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, ఆ బియ్యం కూడా దీంట్లో వేసేసుకొని ఒక నిమ్మకాయ చెక్క అండి చిన్నది, చూసారు కదా, ఒక నిమ్మకాయ చెక్క ఇట్లా పిండేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా చిన్నదనమాట. అదే మీకు చూపిస్తున్నాను వీడియోలో. మరి కరెక్ట్గా కట్ చేయలేదు, మరి పులుపు ఎక్కువైపోయింది. మనం టమాటాలు వేసాం, మన పెరుగు కూడా వేసాం కదా, అందుకని కొంచెం చిన్నదే వేయండి. ఓకేనా, ఇలా పిండేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీన్ని రైస్ కుక్కర్లో మనం పెట్టేసుకుందాం. ఓకేనండి, ఇప్పుడు రైస్ కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఇదిగోండి రైస్ కుక్కర్లో పెట్టేశాను, మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు అప్పుడైతే నేను ఆన్ చేసేసానండి, రైస్ కుక్కర్ అనేది ఆన్ చేసేసాను. మధ్యలో ఒక్కసారి మాత్రం మనం రైస్ అయిపో వస్తుంది అన్న టైంలో ఒక్కసారి ఓపెన్ చేసి మూత కలుపుకుందామండి. ఇదిగోండి చూసారు కదా, ఎందుకంటే ఇదిగోండి మనం వేసిన పుదీనా కొత్తిమీర అంతా కూడా ఒక సైడ్కి వచ్చేసి ఉంటాయి అనమాట. అందుకని మొత్తం రైస్ మొత్తం ఇట్లా కలుపుకుంటే మొత్తం అవుతాయి అనమాట ఈక్వల్గా. చూసారు కదండి, ఈ విధంగా ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసేసుకుందాం. ఇదిగోండి కలిపేసేసాను. ఇప్పుడైతే మళ్ళీ మూత పెట్టేస్తున్నాను.
చక్కగా మగ్గిపోతుందండి. ఈ టైంలో ఒకసారి కలిపేసుకుంటే ఇదిగోండి ఇంకా రైస్ అయితే అయిపోయిందండి. మళ్ళీ మీకు ఇప్పుడు ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి చక్కగా అయిపోయింది అనమాట రైసు. ఇప్పుడు నేను ఒక స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. మనం స్టార్టింగ్లో ఆయిల్ వేసినప్పుడు కూడా వేసాను ఒక స్పూను, ఇప్పుడు కూడా వేస్తున్నాను. చూసారు కదా రైస్ చక్కగా ఉడికిపోయింది అనమాట. కరెక్ట్గా మెజర్మెంట్ వాటర్ అదంతా కూడా కరెక్ట్గా సరిపోయింది. మనం పెరుగు కూడా వేసాం కాబట్టి అది చూసుకొని నేను వేసాను. ఇప్పుడైతే ఒక స్పూను నెయ్యి వేసేసానండి. వేసేసి ఇంకా మూత పెట్టేసాను, అయిపోయింది. ఇప్పుడు దానికి కాంబినేషన్గా రొయ్యలతోనే గ్రేవీ కర్రీ చేస్తున్నానండి. ఇది కూడా చాలా బాగుంటుంది దాని కాంబినేషను. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఒక నాలుగేమో నాలుగైదు లవంగాలు వేసుకున్నాను. ఒక చిన్నది చెక్క ముక్క వేసుకున్నానండి. అది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా కొంచెం ఫ్రై అయిపోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడైతే కొత్తిమీర కూడా వేసేసానండి. ఇది కూడా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకుందామండి. ఇదిగోండి ఈ విధంగా కొత్తిమీర వేస్తే బాగుంటుంది అనమాట. ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే ఆ ఫ్లేవర్ మొత్తం బాగా పడుతుంది కర్రీకి. అలాగే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసానండి. అది కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ఫిఫ్టీ సిక్స్టీ గ్రామ్సేనండి, ఎక్కువ వేయట్లేదు రొయ్యలు. నేను ఒలిసి మగ్గ పెట్టుకున్న తర్వాత చెప్తున్నాను చెప్తున్నానండి అది కొలత అనేది. చూసారు కదండి, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా ఉంటాయి అంతే. ఇది కూడా రొయ్యలు కూడా వేసేసుకొని ఆయిల్లో ఇవి కూడా మంచిగా కలిసేలాగా మనం కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. రొయ్యలు కూడా ఆయిల్లో ఫ్రై అయితేనే చాలా బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి ఈ విధంగా కలిపేసేసుకొని మధ్య మధ్యలో మూత పెట్టి మళ్ళీ తీస్తూ కూడా చక్కగా ఇవి పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ఉడకపెట్టినయే కాకుంటే ఫ్రై అవ్వాలన్నమాట. ఆయిల్లో ఫ్రై అయితేనే దానికి టేస్ట్. ఇప్పుడైతే నేను ఒకటే ఒక టమాటా సన్నగా కట్ చేసుకున్న టమాటా వేసుకుంటానండి. ఇప్పుడు చూసారు కదా చక్కగా మగ్గిపోయినాయి అనమాట. ఇదిగోండి వేగిపోయినాయి, మగ్గిపోవటం కదా వేగిపోయినాయి. ఓకేనా? ఇప్పుడు టమాటాలు వేస్తున్నాను. ఒకటే టమాటా వేసానండి, మరి తీపి వచ్చేస్తుంది మరి ఎక్కువ వేసామంటే. అలాగే కర్రీకి సరిపోను నేను గల్లుప్పు కూడా వేస్తున్నాను. ఇదిగోండి చూసారు కదా మొత్తం వేయలేదు, కొంచెం పక్కకు పెట్టేశాను. ఎందుకంటే మనం నేను రొయ్యలు మగ్గించుకునేటప్పుడు స్టార్టింగ్లో ఉప్పు పసుపు కొంచెం మంచి నూనె వేసి మగ్గించేటప్పుడు రొయ్యల్లో ఉప్పు కూడా వేస్తాం కదండి, అది చూసుకొని మీరు ఇప్పుడు సాల్ట్ వేసుకోండి. ఓకేనా? అప్పుడు అవి మగ్గేలోపు టమాటాలు మగ్గేలోపు ఇక్కడ ఒక చిన్న జార్లో ఒక స్పూను నేను గసగసాలు తీసుకుని గ్రైండింగ్ చేసుకొచ్చానండి. అలాగే రెండు మూడు ఇంచులు ఇదిగోండి ఎండు కొబ్బరి, అలాగే నాలుగైదు జీడిపప్పులు కూడా వేసాను అనమాట. ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే నేను ఇక్కడ జీలకర్ర పౌడరు ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. అలాగే ధనియాల పౌడర్ కూడా వేస్తున్నానండి. ఇదిగోండి ఇది కూడా ఒక స్పూన్ వేసాను అనమాట ధనియాల పౌడర్ అనేది. అలాగే గరం మసాలా కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు వేస్తున్నానండి. ఇవన్నీ కూడా నేను ఇంట్లో పౌడర్లు చేసుకున్నదేనమాట. ఇప్పుడు ఇది మూత పెట్టేసుకుని మళ్ళీ గ్రైండింగ్ చేసుకొద్దామండి. ఇదిగోండి గ్రైండింగ్ చేసుకొచ్చాం కదా, దీంట్లో కొంచెం వాటర్ వేసి ఇలా స్పూన్తో అంతా కూడా ఒకసారి దగ్గరికి తీసుకొద్దామండి. సైడ్ అంతా అంటుకొని ఉంది కదా.
ఇప్పుడు మళ్ళీ ఇది గ్రైండింగ్ చేసేలోపు ఒకసారి చూద్దామండి. టమాటాలు చక్కగా మగ్గిపోయినాయి కదా. ఈ విధంగా నేను సిమ్లోనే పెట్టేసాను, చక్కగా మగ్గిపోయినాయి. మనం సాల్ట్ కూడా వేసాం కాబట్టి, గల్లుప్పు కూడా వేసాం కాబట్టి చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనకు టేస్ట్ తగ్గట్టు మనం కారం వేసుకుందామండి. ఈ నేను కొబ్బరి గసగసాల పౌడర్ కూడా వేస్తున్నాను కాబట్టి, ఆ పేస్ట్ కూడా వేస్తున్నాను కాబట్టి కొంచెం ఒక హాఫ్ స్పూను కారం పడుతుందండి. ఇక్కడ నేను రెండున్నర స్పూన్లు కారం వేసాను, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసాను అనమాట. ఇది నేను వేసింది మసాలా కారమేనండి. కొంచెం పసుపు తక్కువైందని చెప్పి కొంచెం వేసాను అనమాట. ఇది ఈ విధంగా కలిపేసేసుకొని మూత పెట్టేసి సిమ్లోనే పెట్టేశాను. కొంచెం కారం వాసన పోయిన తర్వాత మళ్ళీ ఒక్కసారి చూద్దామండి. ఇదిగోండి, ఈ విధంగా చూసి ఒకసారి కలిపేసుకొని కొంచెం వాటర్ పోసుకుందాం. చూసారు కదండి, ఒక హాఫ్ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ పోసుకొని ఈ విధంగా కలిపేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసి మనం కొంచెం ఉడికించుకుందామండి. ఇదిగోండి, చాలా కొంచెమేనండి, కొంచెం కొంచెమే చేసుకున్న గ్రేవీ మాత్రం బాగా వస్తుంది మనకి. పలావ్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకున్నాను కదండి, అది ఉడికేలోపు నేను ఇది కూడా గ్రైండింగ్ చేసేసాను అనమాట. వాటర్ పోసిన తర్వాత మనం ఇందాక గ్రైండింగ్ చేయలేదు కదా, ఇప్పుడు మెత్తగా ఈ విధంగా గ్రైండింగ్ చేసేసాను. చూసారు కదా, ఇప్పుడైతే ఇది పక్కకు పెట్టేసుకుందామండి. మళ్ళీ ఒక్కసారి కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఇప్పుడైతే మూత ఓపెన్ చేసి చూద్దామండి. ఇదిగోండి, చక్కగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం గ్రైండింగ్ చేసి పెట్టుకున్న గసగసాల పేస్ట్ ఉంది కదండి, గసగసాలు కొబ్బరి జీడిపప్పు గ్రైండింగ్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాము. ఈ పేస్ట్ మొత్తం వేసే చూసారు కదా, మనం వేసింది కొంచెమేనమాట, కానీ గ్రేవీ మాత్రం మంచిగా వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మనం ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టేసేసి సిమ్కి హైకి మధ్యలోనే ఉండనివ్వండి. ఇప్పుడు వన్ మినిట్ తర్వాత మళ్ళీ ఒకసారి మూత ఓపెన్ చేసి చూస్తున్నానండి. ఇదిగోండి, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఇదిగోండి, కొత్తిమీర కూడా వే కాడలు ఉన్నాయన్నమాట, కాడలు కూడా వేసేసాను. దీంట్లోనే వేసేసి ఒక్కసారి కలుపుకుందామండి. ఇదిగోండి, చూసారు కదా గ్రేవీ అనేది ఎంత వచ్చిందో. మనం వేసిన ఐటమ్స్ కూడా చాలా కొంచెం కొంచెమే వేసాము. ఒక నాలుగు ఐదు జీడిపప్పులు వేసాను, ఒక రెండు ఇంచులు ఎండు కొబ్బరి చిన్న చిన్న ముక్కలు చేసి వేసాను. ఒక హాఫ్ స్పూనేనండి, ఎక్కువ కూడా వేయలేదు. ఏది మన గసగసాలు అనేది అన్నీ కూడా కొంచెం కొంచెం వేసుకున్నాం కదా, కానీ గ్రేవీ చూసారా ఎంత బాగా వచ్చిందో, ఎక్కువ అన్నంలో కలుస్తుంది అనమాట. ఇప్పుడైతే నేను స్టవ్ బంద్ చేసేస్తున్నానండి. ఇదిగోండి, చూసారు కదా రొయ్యలు కూడా చక్కగా ఎలా ఉన్నాయో, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి ఈ కర్రీ అనేది. అలాగే ఈ పులావ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఇందాకడే దానికి ఇప్పటికి కూడా కర్రీ అనేది కొంచెం చిక్కబడిందండి. ఇదిగోండి, మీకైతే ప్లేట్లో పెట్టి వేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, చాలా చాలా బాగుంటుందండి ఇది. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ఎవరైనా ఇప్పుడు కొత్తగా నేర్చుకునే పిల్లలైతే ఇలా రైస్ కుక్కర్లో చేసుకుంటే కనుక చాలా త్వరగా అయిపోతుంది అనమాట. దమ్ము అలాంటిది అన్న అనే కంటే కొంచెం కంగారు పడతారనమాట పిల్లలు. ఈ విధంగా చేసుకుంటే రైస్ కుక్కర్లో ఈజీగా అయిపోతుంది. చూసారు కదండి, ఇప్పుడైతే మా హస్బెండ్కి అయితే నేను వడ్డిచ్చేస్తున్నాను. ఆయన టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది మీకు ఇప్పుడు చెప్తారు, మీరే వినండి.
ఇదే ఇది కొంచెం తర్వాత ఇస్తాను. ఫస్ట్ ఒత్తి తింటా, తర్వాత కూర తింటా.
గట్టిగా చెప్తే వినపడుతుంది.
బాగుందా?
ప్రతిదీ బాగుందని చెప్తున్నారుగా వీడియోలో.
అట్లా కాదు కాదు, బాగుంటే బాగుందని చెప్పేస్తా, బాగపోతే బాగాలేదని చెప్పేస్తా. ఉప్పు తక్కువ ఉన్నా కారం ఎక్కువైనా ఏదైనా కానీ ఓపెన్గా చెప్పేస్తా. అది
తెలుసు మీ సంగతి నాకు తెలుసు, కాకుంటే చూసేటోళ్ళకి తెలియాలి కదా, అందుకని అడుగు ఆ క్వశ్చన్ చేశా.
నో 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 అట్లా కాదు.
బాగుందా?
బాగుంది బాగుంది,
కర్రీ కలుపుకున్నారా?
కలుపుకున్నా.
ఎలా ఉంది ఇది? ఎలా ఉంది కర్రీ?
బాగుంది.
కర్రీతో మళ్ళీ కర్రీ లేకపోతే ఉట్టిది పెరుగుతో అంత అన్నం తినాలంటే మీరు తినరని మళ్ళీ కొంచెం కర్రీ చేసా.
లేదు బాగుంది టేస్ట్.
చూసారు కదండి, టేస్ట్ అయితే బాగుందని చెప్పారు. ఆయన బాగోకపోతే బాగాలేదని చెప్తారు, మాకు తెలుసు అది. మొహమాట ఉండదనమాట. అది కెమెరా ఆన్ ఉందా కెమెరా ఆన్ లేదా అట్లా ఏం ఉండదు, చెప్పేస్తారు ఆయన. చూసారు కదా, మీరు కూడా ఒకసారి ఈ రొయ్యల పులావ్ ఒకసారి ట్రై చేయండి. కుక్కర్లో ఈజీగా అయిపోతుందండి, త్వరగా, పెద్ద ఐరానా పడాల్సిన అవసరం లేదు. పిల్లలు ఎవరైనా ట్రై చేస్తే కనుక ఇలా ఈ విధంగా సింపుల్గా చేసేసుకోండి, ఓకేనా? పక్కన ఇట్లా గ్రేవీ కర్రీ ఉంటే కొంచెం తినడానికి కూడా బాగుంటుంది అనమాట. అందుకే కొంచెం మాత్రం తీసి చేశాను కర్రీ అనేది. ఓకేనండి, ఇదేనండి ఈరోజు వీడియో. ఎలా ఉంది? మీకు నచ్చిందా? మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ మంచి మంచి కామెంట్స్ని కూడా నాకు తెలియజేయండి. ఓకేనా? బాయ్ అండి. కెమెరా ఆఫ్ అయిపోయిన తర్వాత మా హస్బెండ్ మళ్ళీ ఇంకో కాంప్లిమెంట్ ఇచ్చారండి. ఇంట్లో చేసుకుంటే ఎంత బాగుంది, బయట హోటల్లో తినే కంటే రేట్ ఎక్కువ, రొయ్యల బిర్యానీ అంటే చాలా రేట్ ఎక్కువ ఉంటుంది. అలాగే రొయ్యలు కూడా రైస్లో కనపడవు, ఆ టేస్ట్ కూడా ఏం తింటున్నామో ఏమో కూడా ఒక్కోసారి తెలియదు కొన్ని కొన్ని హోటల్లో. ఇదే బాగుంది అని చెప్పేసి అన్నారనమాట. అది మీరు కెమెరా ఆన్లో ఉన్నప్పుడు మీరు చెప్పొచ్చు కదా అని చెప్పేసి అన్నాను. ఏమోలే ఇంకా అన్నట్టుగా అన్నారనమాట. అందుకనే అది ఇప్పుడు నేను యాడ్ చేస్తున్నాను ఆయన చెప్పింది. కాకుంటే కెమెరా ముందు ఎక్కువ మాట్లాడలేరండి, ఆయన ఎంతవరకు చెప్పాలనుకున్నారు ఉన్నది ఉన్నట్టు అన్నట్టు అది వరకే చెప్పి ఊరుకుంటారనమాట. ఇంకా తింటున్నప్పుడు ఆయన అనిపించిన ఫీలింగ్ నాతో షేర్ చేసుకున్నారండి, అదే మీకు వాయిస్ రూపంగా ఇచ్చాను అనమాట.